లింగాపురం పక్కనే మైదుకూరుకు పోయేటప్పుడు లింగాపురం అనే రోడ్డు మీదనే ఊరందరికీ తెలుసు మన ఊరోళ్ళకు. ఆ లింగాపురానికి పక్కనే ఎడం వైపున తాళ్ళమాపురం గ్రామ పంచాయతీ లేకొస్తుంది, తాళ్ళమాపురం గ్రామ పొలం లేకొస్తుంది. కానీ లింగాపురం మెయిన్ రోడ్డు. ఒక 29 ఎకరాల భూమి, 29 ఎకరాల భూమి, సర్వే నెంబర్లు 1075, 1076, 1077, 1078, 1079 తదితర సర్వే నెంబర్లకు సంబంధించిన 29 ఎకరాల భూమి. ఈ 29 ఎకరాల భూమిని ఎప్పుడో 1985లోనే కొంత భూమి ఫ్లాట్లుగా విభజన చేసి ఈ ఊర్లో ఉండే అనేక మంది అనేక రకాల కులాలకు మతాలకు సంబంధించిన వ్యాపారస్తులు ఫ్లాట్లుగా కొని ఉండారు. ఇకపోతే తక్కిన భూమి ఒక 16 ఎకరాలు, 16 నుంచి 17 ఎకరాల భూమి తాళమాపురానికి సంబంధించిన నారాయణ రెడ్డి ఒక ఓనరు, కంకర సుబ్బారెడ్డి, మెడినోవా రమణారెడ్డి డాక్టర్ గారు, సునీతమ్మ అనే ఒక మహిళ, లీలావతి అనే ఒక మహిళ, వీళ్ళందరికీ సంబంధించిన వీళ్ళ పేరుతో రిజిస్టర్ కాబడినటువంటి భూమి. ఈ భూమిని ఎకరా 4 నుంచి 5 కోట్ల రూపాయల ధరతో, ఎకరా 4 నుంచి 5 కోట్ల రూపాయల ధరతో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు కొన్నారు. జెడ్పీటీసీ భర్త, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ లీడర్, ఫాలోయర్ ఒకప్పుడు, ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసినాడు ఆయన. 4 నుంచి 5 కోట్ల రూపాయలతో కొన్నాడు ఎకరా ప్రజలారా ఈ 16 ఎకరాలను. అంటే దాదాపుగా ఒక 80 నుంచి 80 కోట్ల రూపాయల వరకు పెట్టి కొన్నాడు. ఎకరా మీద ఒక 50 లక్షలు 60 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని వెంచర్గా తయారు చేస్తా ఉన్నాడు ఆయన. కాంపౌండ్ వాళ్ళంతా కట్టినాడు. అంటే మొత్తం మీద ఆయన డబ్బు 100 కోట్ల రూపాయల పెట్టుబడి. తర్వాత దాన్ని విక్రయించాల. ఈ భూమికి సంబంధించి ఆయన వ్యాపారం సజావుగా చేసుకునే క్రమంలో కొన్ని తర్వాత వరదరాజిరెడ్డి గారు గెలుస్తానే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఎమ్మెల్యే అయితానే ఈ భూమి మీద కన్నుబడింది ఆయనకు, ఆయన కుమారుడు కొండారెడ్డికి. ఇందులో మనము అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసుకోవచ్చు అని చెప్పి భావించి ఆ భూమి దగ్గరికి పోయి ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి దాని మీద ఒక ప్రకటన చేసినాడు ఆయన. ఒక మరక వేసినాడు, ఒక మచ్చ పెట్టినాడు దానికి, ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి.
ఆ తర్వాత నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఆ భూమికి సంబంధించిన అనుమతుల కోసం ఆర్డీఓ గారిని కలిస్తే ఆర్డీఓ గారు చెప్పిన మాట, మీరు ప్రొద్దుటూరుకి వెళ్ళి ఎమ్మెల్యే గారితో వరదరాజులరెడ్డి గారితో మాట్లాడుకొని వారి కుమారునితో మాట్లాడుకొని నాకు అక్కడి నుంచి ఫోన్ వస్తే దీనికి సంబంధించిన అనుమతులు నీకు ఏం కావాలో ఇది చేస్తా, లేకపోతే ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన ఫిర్యాదు చేసి నిలబెట్టినాడు అని చెప్పి చెప్పకనే చెప్పినాడు ఆయన. అవినీతి కార్యక్రమానికి, అక్రమ సంపాదనకు మార్గం. అక్కడికి కూడా నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు సార్, 1923 సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్లో 1923 సంవత్సరంలోనే ఇది చెరువు భూమి కాదు అని చెప్పి, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పి ఆనాటి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చిన ఇదిగో ఈ డాక్యుమెంట్స్ అని చెప్పి అందుకు సంబంధించిన అన్నీ చెప్పినా కూడా ఏముంది, ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు వంక పెట్టాలంటే ఏదో ఒకటి పెడతారు, ఇది లేదు అది లేదు, అనుమతులు ఇవ్వలే. ఎంతో ఒత్తిడిగా ఆయనను గురి చేసినారు, మానసిక వేదనకు గురి చేసినారు. ఈ ఒత్తిడి వేదనలో నుంచి 100 కోట్ల రూపాయల ప్రాజెక్టుకు సంబంధించి 150 కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టు అంటే పెట్టుబడి 100 కోట్లు, ఆదాయం ఒక 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు ఆశిస్తారు. దాదాపు 150 కోట్ల రూపాయలకు సంబంధించిన వెంచర్ ఇది. తన కుటుంబ పరిస్థితి తారుమారవుతుందని చెప్పి ఆయన భావించి చిట్ట చివరకు మాకెంతో గట్టి ఫాలోయర్ అయినటువంటి మా పార్టీకి గట్టి నాయకుడు, ప్రజాభిమానం కలిగిన నాయకుడు, నీతిపరుడు ఆయన మా పార్టీని రాజీనామా చేసినాడు. ఆయన నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు అని చెప్పి మా పార్టీకి రాజీనామా చేసినాడు. మా పార్టీకి రాజీనామా చేసేదానికి కారణం ఈ వేధింపులే. 150 కోట్ల రూపాయల ప్రాజెక్టు 10% చొప్పున 15 కోట్ల రూపాయలు మాకు ఇస్తే నీకు అనుమతులు వస్తాయి. 15 కోట్ల రూపాయలు మీ కొడుకు కప్పం కడితే అప్పుడు నిన్నటి వరకు చెడ్డగా ఉండే భూమి రేపు మంచి భూమి అవుతుందే? నేను ఆర్డీఓ గారిని కూడా అడుగుతా ఉన్నా, నేను ఆర్డీఓ గారిని కూడా, నిన్నటి వరకు అందులో లోపం ఉండే భూమి రేపో మాపో వరదరాజులరెడ్డి కుమారునికి వరదరాజులరెడ్డికి లెక్క కట్టిన తర్వాత అది మంచి భూమి అవుతుంది ఆర్డీఓ గారు అని అడుగుతా ఉన్నా. వరదరాజులరెడ్డి గారిని వారి కుమారుని అడుగుతా ఉన్నా, ఈ భూమికి సంబంధించి మీరు ఆ వెంచర్ వేసే వ్యక్తి దగ్గర నుంచి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దగ్గర నుంచి గత 4 నెలలుగా వేధించడం లేదా? మానసికంగా అతన్ని బాధించడం లేదా? 15 కోట్ల రూపాయలు డబ్బు కావాలని, లేదంటే 2-3 ఎకరాల భూమి కావాలని అతన్ని మీరు ఇరుకున పెట్టే ప్రయత్నం చేయలేదా? ఇబ్బంది పెట్టలేదా?
ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా ప్రజలకు, ఖచ్చితంగా చెప్తా ఉన్నా, 100కు 100%, 100కు 100% చెప్తా ఉన్నా, ఈ పొద్దో రేపో డబ్బు ముట్టబోతాంది వారికి. ఈ పొద్దో రేపో. మొన్నటి వరకు ఒత్తిడికి గురి చేసినారు 3 నెలలుగా. నిన్న మొన్న బేరం జరిగింది. ఈ పొద్దో రేపో చెయ్యి మారబోతాంది డబ్బు. అది కూడా నేను అబద్ధం చెప్పేవాడిని అయితే 15 కోట్లు అని చెప్తా. నేను అబద్ధం చెప్పడం లే ప్రజలా, చెప్పను, నేను చెప్పను ప్రజలారా, సత్యమే చెప్తా. వారి 15 కోట్ల రూపాయలు అడిగిన మాట వాస్తవం, ఈయన 5 కోట్లు 6 కోట్లు ఇస్తానని చెప్పిన మాట వాస్తవం. అది కుదరకపోతే మధ్యలో ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి పంచాయతీ చేస్తున్నాడు, తెగిపోయింది. ఈ బుధ సాయంకాలం రేపు అది 7 కావచ్చు, 8 కావచ్చు, 10 కావచ్చు. ఇది సత్యం. దీని తర్వాత జరగబోయేది ఏంటంటే ప్రజలారా, ఇదే సుధాకర్ రెడ్డి అన్నతో ప్రెస్ మీట్ పెట్టి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డితో ప్రెస్ మీట్ పెట్టి, నువ్వు మాజీ ఎమ్మెల్యే ఇచ్చిన దానికి ఖండన ఇస్తేనే నీ పని చేస్తాం, లేకపోతే నీ పని చేయం, కాబట్టి నువ్వు ఖండన ఇవ్వాలా. ఏమని? నేను వరదరాజరెడ్డి దగ్గరికి పోలే, నేను కొండారెడ్డితో మాట్లాడలే, రామచంద్రారెడ్డి నాతో మాట్లాడలే, రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి నాతో మాట్లాడలే, వీళ్ళంతా పత్తి గింజలు, వీళ్ళు మంచోళ్ళు అని చెప్పి సుధాకర్ అన్న మనసు చంపుకొని ఆ కార్యం జరగాల కాబట్టి స్టేట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేసి నేను చెప్పిన దాన్ని అబద్ధము అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. ఇది పెద్ద ఏమి గొప్ప విషయము కాదు, ఇది పెద్ద తెలివితేటలు కాదు. ఈ అవినీతి వ్యవహారానికి సంబంధించి తండ్రి కొడుకుల వ్యవహారం ఎట్టుంటుందంటే, ఇది చెరువుకు సంబంధించింది భూమి అని చెప్పి వరదరాజరెడ్డి గారు ఒక కంప్లైంట్ ఇచ్చి ఆర్డీఓను ఆపుతారు. ఆ వెంచర్కి సంబంధించిన నిమ్మకాయల సుధాకర్ రెడ్డి ఆర్డీఓను కలుస్తాడు. ఇది లేదు, వరదరాజరెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చినారు చెరువు భూమి అని చెప్పి, ఆయనతో మాట్లాడుకో అని చెప్పి ఆర్డీఓ ఇడికి పంపిస్తాడు. వరదరాజరెడ్డి దగ్గరికి నిమ్మకాయల సుధాకర్ రెడ్డి పోతాడు. అన్న, ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు, 1923లోనే బ్రిటిష్ గవర్నమెంట్ అనేది పట్టా భూమి అని ఇచ్చినారు అని చెప్పి. అప్పుడు పెద్ద ఆయన చెప్పే మాట ఏం తెలిసిన, లెక్క అడగాడు పెద్ద ఆయన, లెక్క సత్య నోరు తెరిచిన లెక్క అడగాడు, అడగాల్సిన వాళ్ళు అడుగుతారు. నేను ఎప్పటికీ నీతిపరుని అనిపించుకోవాలి కదా, లెక్క అడగాడు. కంప్లైంట్ వేరే వాళ్ళు చెప్పింటే కంప్లైంట్ ఇచ్చినామ్మా, అది ఆర్డీఓ తేలుస్తాడులే, ఎంఆర్ఓ ఆర్డీఓ కలిసి తేల్చి నీదైతే నీకే వస్తుందిలే సుధాకర్ రెడ్డి, నీదైతే నీకే వస్తుందిలే, ఇంతే 10 సార్లు కలిసిన. ఈ నుంచి మళ్ళీ ఆయన కొండారెడ్డి దగ్గరికి పోతాడు. నాయనకు చెప్పు కొండారెడ్డి ఇట్లా కరెక్ట్ అని చెప్పి. అవునా, ఎవరో చెప్పింటే నాయన ఫిర్యాదు చేసినాడు, కనుక్కున్నాంలే అన్న, ఆర్డీఓతో మాట్లాడదాంలే, ఎంఆర్ఓతో మాట్లాడదాంలే, ఇది కనుక్కున్నాంలే, ఏదో మొత్తం మీద అది చెరువు భూమి అన్నారు అని చెప్పి ఆయన మాట్లాడతాడు. నిజంగా మీరు ఆ తండ్రి కొడుకులు మంచోళ్ళు అయితే ఈ ఈ ఈ బాధితుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆర్డీఓకి ఫోన్ చేసి ఎంఆర్ఓ మీరు అందరు కలిసి ఆ ఫైల్ తీసుకొని రండి, ఇది చెరువు భూమే కాదా అని చెప్పి తేల్చండి అని చెప్పి తేల్చి సొక్కమైతే ఓకే, సొక్కం కాకపోతే రద్దు. 4-5 నెలల కాలం పాటు అది సొక్కమో సొక్కమో కాదో తేల్చకుండా ఉట్టికి స్వర్గానికి ఎక్కకుండా త్రిశంకు స్వర్గంలో పెట్టి ఆ వ్యాపారస్తుని మానసికంగా హింసించి వేధించి ఒత్తిడికి గురి చేసి వానికి విధిలేని పరిస్థితుల్లో మీ కాళ్ళభారానికి వచ్చేటట్టు మళ్ళీ ఎక్కడే కానీ మీరు లెక్కడిగినట్టు ఉండదు. ఇంకా సాధ్యం కాక తండ్రికి కొడుకు చెప్పడానికి వీలుగా ఉండే ఒక మనిషిని సెలెక్ట్ చేసుకోవాలంటే అప్పుడు ఎంఆర్ఓ రిటైర్డ్ భాస్కర్ లాంటి వ్యక్తి వస్తారు. వాళ్ళు వచ్చి కొనాడి దగ్గరికి పోయి మాట్లాడి 15 కోట్లు అంటే ఈయన 5 కోట్లు అంటే కాదులే 10 అని చెప్పి 11 అని చెప్పి బేరం సెటిల్ అయిపోతే ఆయన వచ్చి సుధాకర్ రెడ్డి చెప్పి ఇదిగో సుధాకర్ రెడ్డి 5 కాదులే 10 కోట్లు అని చెప్పి 10 కోట్లు సెటిల్, 10 కోట్లు తీసుకుపోయి కొండారెడ్డికి భాస్కర్ రెడ్డి ఇస్తే సుధాకర్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి సంబంధమే ఉండదు, సుధాకర్ రెడ్డికి వరదాడికి సంబంధమే ఉండదు. భాస్కర్ రెడ్డి తీసుకుపోయి 10 కోట్లు ఇస్తే మళ్ళా తర్వాత ఇదే కొండారెడ్డి భాస్కర్ రెడ్డి చెప్తాడు రిటైర్డ్ ఎంప్లాయ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డికి, ఎవరి నువ్వు నాయనకు పోయి చెప్పున్నా సమస్య పరిష్కారం అయింది, అదేం లేదులే అంత చెరువు భూమి కాదంటలే అని చెప్పి. అప్పుడు భాస్కర్ రెడ్డి పోయి వరదాడి చెప్తాడు ఏమని, లేదులేన్నా ఇది మేము కనుక్కున్నాం మాట్లాడినాం, ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు, ఇదంతా కరెక్ట్గా ఉందిలే, కొండారెడ్డితో మాట్లాడినాం, సమస్య పరిష్కారం అయిపోయిందిలే అంటే అప్పుడు వరదారెడ్డి గారు ఫోన్ చేసి ఆర్డీఓ గారికి మా భాస్కర్ రెడ్డి చెప్పినా లేయా అది కరెక్ట్గా ఉందంటలే అంటే నిన్నటి వరకు చెరువు భూమిగా ఉండే భూమి కాగితాలు పత్రాలు ఏమి చూసి పరిష్కరించాల్సినది పరిష్కరించకుండా నాన్నెళ్ళు నానబెట్టి మీకు కావాల్సిన రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి చెప్తానే ఏ పత్రాలు చూడకుండా నీ కొడుకు ముడుపులు ముడతానే ఆర్డీఓ ఫోన్ చేసి అది కరెక్ట్గా ఉందంటలే ఆర్డీఓ గారు చేసేలే పర్వాలేదులే కరెక్ట్గా ఉందంటలే మా భాస్కర్ రెడ్డి చెప్పినవాడు. సబ్జెక్ట్ is over ప్రజలారా. ఇంక ఎప్పుడైనా మాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తే నేనప్పుడు లెక్క అడిగినా అంటాడు వరదాడి, నేనప్పుడు లెక్క అడిగినా అని కొండాడి అంటాడు. మరి లెక్క పోయిందా లేదా అని సుధాకర్ రెడ్డి అయితే పోయింది. అందరూ వైష్ణవ భక్తులే, కోడి మాంసం మాయమైంది, నీ అక్క ఎట్లా మాయమైందో అర్థం కాలే. అందరూ వైష్ణవ భక్తులే, మాంసం మాయమైంది. ఎట్లా మాయమైంది? కాకెత్తకపోయింది. ఇంతటి గరాన అవినీతి పరులు, ఇంతటి లంచగొండులు ఈ పొద్దుటూరు తాలూకాలోనే ఉండరు ప్రజలారా. ఇది సత్యము, సత్యము, సత్యము.